హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. కాసేపటి క్రితమే గ్రూప్ టూ పరీక్షలు చాలా సక్సెస్ఫుల్గా ముగిసాయి మన తెలంగాణ లోపల. నాలుగు పేపర్లు, paper one G S, paper two history polity society, paper three economy and development, paper four Telangana the formation of Telangana state. అంటే ఎట్లా వచ్చింది ఈ నాలుగు పేపర్లు చాలా సజావుగా అందరూ మంచిగా రాసిండ్లు. అంటే రాసిండ్లు అంటే హార్డ్గా ఉన్నదా ఈజీగా ఉన్నదా అనేది నాకు కూడా కొద్దిగా అనిపి అంటే నా నేను కూడా ప్రిపేర్ అయినా ప్రిపేర్ అయినా కానీ హార్డ్ ఈజీ అనేది అనేది ఇక అభ్యర్థులను బట్టి ఉంటుంది. కొంతమంది ఈజీ అంటున్నారు, కొంతమంది హార్డ్ అంటున్నారు. నాకు తెలిసి అయితే మీడియం మీడియం ఉన్నట్టు నాకు అనిపిస్తుంది, కొద్దిగా ఎబో మీడియంగా అనిపిస్తుంది, హార్డ్ కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. ఎనీవేస్ కీ వస్తే తప్ప మనం ఏం చెప్పలేం. కాదంటే సిక్స్ హండ్రెడ్ మార్క్స్కు ఫోర్ హండ్రెడ్ ఎబోవ్ మార్క్స్ ఉంటే పాజిటివ్గా చూసుకోవచ్చు, కొద్దిగా ఛాన్సెస్ ఉంటాయి. నాకు కూడా ఎగ్జామ్స్ నాలుగు పేపర్లు రాసిన నాకు కూడా మంచిగానే పేపర్స్ అనిపించినాయి. సరే, ఎనీవేస్ డిపెండింగ్ ఆన్ కీ ఉంటుంది, తర్వాత ఫైనల్ కీ ఉంటుంది. అభ్యర్థులు ఇంకా ఎవరెవరు కూడా క్లియర్గా చెప్పట్లేదు. కొంతమంది ఈజీ అని అంటలేరు, హార్డ్ అని అంటలేరు, అసలు అందరూ కూడా మౌనంగా ఉన్నారు. ఈ మౌనానికి గల కారణం ఏంటనేది మీరు కామెంట్ రూపంలో చెప్పండి, దాన్ని బట్టి మనం అనాలసిస్ చేద్దాం. Thank you for your support. ఈ యొక్క ఛానల్ మీరు ముందు తీసుకుపోతున్నందుకు సంతోషం. ఈ విధంగా మనం విద్య ఉప మన విద్య మన తర్వాత జాబ్ సమాచారాన్ని మనం ఇంకా ఎక్కువ చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే ఆస్పిరెంట్స్, మొత్తానికి అయితే సక్సెస్ఫుల్గా రెండు రోజులు కష్టపడి అందరం రెండు రోజులు సెంటర్లో పొద్దున్న దాకా పొద్దున్న దాకా రెండు రోజులు పదిహేను పదహారు తారీఖు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడే మనం ప్రశాంతంగా చేరుకున్నాం. ఎనీవేస్ ఏది ఏమైనప్పటికి కూడా మన అందరూ ఒక ఘట్టం అయిపోయింది. మళ్ళీ ఇంకేమన్నా మళ్ళీ వచ్చే పరీక్షల గురించి అందరూ సన్నద్ధంగా అండి. ఎందుకంటే ఏదో ఒక జాబ్ మనం ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేస్తేనే మనం ముందుకు పోయే ఛాన్సెస్ ఉంటుంది. తప్పకుండా మీ యొక్క తప్పకుండా మీ యొక్క కామెంట్ నాకు తప్పకుండా పెట్టండి. ఎట్లా రాసిండ్లు, ఎన్ని మార్క్స్ వచ్చే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అంతే. ఎఫ్ ఈ కీ అంటే తెలుస్తుంది కానీ మీరు జస్ట్ ఎక్స్పెక్టేషన్ చెప్పండి, ఎంతవరకు మీరు మనం మార్కులను అచీవ్మెంట్ చేయగలిగినాం అనేది మీరు ఒక కీ ఎక్స్పెక్టేషన్ చెప్పండి. నేనైతే అనుకుంటాను నాలుగు వందలు ఎక్కువ వస్తే పాజిటివ్ ఉంటుంది కావచ్చు అనుకుంటాను. నా దృష్టి వరకు అయితే పేపరు నాకైతే నాకైతే హార్డ్ లెక్కనే అనిపించింది. కానీ కీ అయితే అందరి యొక్క దృష్టి ఎట్లా తెలియదు. ఎందుకంటే మరి కొద్దిగా మీడియం అనిపించింది, కొద్దిగా హార్డ్ అనిపించింది. సరే, ఎనీవేస్ మిక్స్డ్ ఫలితాలు నాకు అనిపించినాయి. కానీ మీ యొక్క అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, ఈజీగా ఉందా హార్డ్గా ఉందా, ఎంత కట్ ఆఫ్ అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ప్లీజ్ కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి, దాన్ని బట్టి నాకు కూడా కొద్దిగా అవగాహన వస్తుంది. Please comment. Okay, thank you so much. Wish you all the best. Next exams కూడా చదవండి. ఇది ఒక శకం అయిపోయింది గ్రూప్ టూ, మళ్ళీ నెక్స్ట్ టైం ఎగ్జామ్ అవి అందరు చదివి తర్వాత మంచి ర్యా మంచి సెటిల్మెంట్ కావాలని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much. Do like and subscribe my channel.